అన్నంభొట్ల రామలింగేశ్వరరావు, అన్నంభొట్ల దమయంతికి పెద్ద పుత్రుడుగా పుట్టాను. కానీ ఈ పుట్టడానికి కారణం ఏమైందంటే, తండ్రి రాయల్ ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో పనిచేసేవారు.
ఓహో.
రాయల్ ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో పనిచేస్తూ పంతొమ్మిది వందల నలభై రెండు నలభై రెండు నలభై ఐదు అక్కడంతా కూడా హిమాలయాల్లో పనిచేశారు వారు. ఇంట్లోంచి వారు ఇంట్లో ఆస్తి యొక్క గొడవలతో వారు పన్నెండో సంతానం అవటం వలన అప్పుడు పరక అంటారు. ఆరుగురు అక్కయ్యలు ఆరుగురు అన్నయ్యలు ఉన్నారు. తాతగారు మంత్రద్రష్ట. అటువంటి తాతగారు మంత్రద్రష్ట అయినప్పుడు ఆయన ఏంటంటే మచిలీపట్నం ఆశ్రమంలో మచిలీపట్నంలో ఉన్న కోటని ఆ రోజుల్లో ముప్పై రూపాయలు కొన్నారు దాన్ని. ఈయన మంత్రద్రష్ట అవటం వలన అక్కడ ఉన్న పాములన్నీ కూడా ఏమైనాయంటే అన్నీ వెళ్ళిపోయినాయి. లోపల అడుగు పెట్టం కానీ ఒక్క పాము, రత్నం ఉన్న పాము మిగిలిపోయింది, అట్లాగే ఉంది, వెళ్ళలే. సరే, వీరు కూడా ఒక మూడు రోజులు అక్కడ కూర్చున్నారు అట్లాగే ఆ మంచం మీద, అది వెళ్ళలేదు. రత్నం ఉన్న పాము కనపడితేట అది మనిషి అన్న చనిపోవాలి లేదా పామన్న చనిపోవాలి.
ఓహో.
సో అందుకని అప్పుడు ఏం చేశారంటే వారు దాన్ని, ఆ పాముని చంపేసేశారు. చంపేసి ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి కోసం అని చెప్పేసి రామేశ్వరం నడుచుకుంటూ వెళ్ళారు.